ఘనంగా శ్రీస్వామి అమ్మవార్ల శ్రీపుష్పయాగ మహోత్సవం. రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవం చివరి రోజు నిత్య కళ్యాణ మండపం నందు ఘనంగా జరిగింది. సర్వాంగ సుందరంగా సుగంధ భరిత పరిమళాలు వెదజల్లే పుష్పాలతో అలంకరించిన నిత్య కళ్యాణ మండపం నందు శ్రీస్వామి అమ్మవార్ల శ్రీపుష్పయాగం జరిగింది. వేద పండితులు, అర్చకులు, వ్రత పురోహితులు మంగళవాద్యాల నడుమ శాస్త్రోక్తంగా శ్రీస్వామి అమ్మవార్లకు ముందుగా విఘ్నేశ్వర పూజా పుణ్యావచనం, వేద మంత్రాల నడుమ జాజి, సన్నజాజి, సంపెంగ, మల్లె, గులాబీ, చామంతి, మొగలి రేకులతో పుష్పాభిషేకం నిర్వహిస్తారు. శ్రీపుష్పయాగ మహోత్సవానికి వచ్చిన ముత్తైదువులకు రవికెల ముక్కను తాంబూలం సమర్పిస్తారు. ఈ కళ్యాణ మహోత్సవాలకు దూర ప్రాంతాల నుండి భక్తులు ముందుగానే వచ్చి శ్రీస్వామివారి సన్నిధిలో బస చేస్తారు. పెళ్లి చేసుకున్న ప్రతి కొత్త జంట సత్యనారాయణ స్వామివారి వ్రతం ఆచరించడం, నూతన గృహ ప్రవేశాలలో స్వామివారి వ్రతం చేయించుకోవడం తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఆనవాయితీగా ఎప్పటి నుంచో వస్తుంది. కోరిన కోర్కెలు తీర్చే బొంగు బంగారు దేవుడిగా, సిరి సంపదలకు నిలయమైన దేవుడిగా శివకేశవులు ఇరువురు ఒకే పీఠంపై ఉండడం ఈ ఆలయం విశిష్టత. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలోనే శివకేశవులు ఒకే పీఠంపై ఉండడం విశేషం. అందుకే తెలుగు రాష్ట్రాల ప్రజలు సంవత్సరానికి ఒక్కసారైనా శ్రీస్వామి అమ్మవారిని దర్శిస్తారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి దంపతులు, chairman IV Rohit, AEO Kondalarao, PROD Krishnarao, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే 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 త్రిమూర్తి స్వరూప నమస్తే నమస్తే నమో ఓం శ్రీ సత్యదేవాయ నమః.
ఓం అప్రమత్తాయ నమః. ఓం ప్రతిష్ఠితాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం స్కంధధరాయ నమః. ఓం ధ్రువ్యాయ నమః. ఓం వరదాయ నమః. ఓం విరామాయ నమః. ఓం విరజాయ నమః. ఓం మార్గాయ నమః. ఓం నేయాయ నమః. ఓం నయాయ నమః. ఓం అనయాయ నమః.
దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
అక్షతజ్ఞాని సంచాస్తు అక్షత ప్రాక్షత ప్రియమేధా సకారాంతరాధర్షానిత్యపుష్టాంతరేషిణీ ఈశ్వరీం సర్వభూతానాం తామిహాపయే శ్రియం ఆయనే పరాయణే పూర్వారోహంతు పుష్పిణీ సదాస్య పుండరీకాక్షాపాస్తు పుష్పాణి పాంతు సోమనేకాస్తు స్వశ్రేయసమస్తు ప్రజాతిక్రీడా.